నా brand young India. NTR ground 2 కిలోల బియ్యం. చంద్రబాబు IT రైతు బాంధవుడిగా, వైఎస్ఆర్ వారిలాగే నాకు ఓ బ్రాండ్. మహాత్ముడి స్ఫూర్తితో రూపకల్పన. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది. అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రభుత్వ బడుల్లోనూ ప్రీ స్కూల్ విధానం తీసుకొస్తాం. పోలీస్ స్కూళ్లకు 100 కోట్లు కార్పస్ ఫండ్. పోలీస్ కష్టాలు నాకు తెలుసు సీఎం. మంచిరేవులో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవం.
మొత్తం మీద మంచిరేవులో
వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కో బ్రాండ్ ఉంది. ఎన్టీఆర్కి, చంద్రబాబుకి, వైఎస్ఆర్కి.
2 కిలోల బియ్యం అనగానే మనకు ఎవరు గుర్తుకొస్తారు? ఎన్టీఆర్ గుర్తుకొస్తాడు. చంద్రబాబు IT అనగానే చంద్రబాబు గుర్తుకొస్తాడట.
చంద్రబాబు,
రైతు పక్షపాతి, రైతు బంధువులు అంటే వైఎస్ఆర్.
వైఎస్ఆర్.
ఇక ఈయనకినే ఇచ్చుకుంటుండు. ఇప్పుడు ఎన్టీఆర్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, వైఎస్ఆర్ కావచ్చు, జనాలు ఇచ్చిర్రు. రేవంత్ రెడ్డి కూడా వాళ్ళతో పోల్చుకుంటుండు, నేను కూడా ఇట్లా అని.
నా బ్రాండ్ యంగ్ ఇండియా. ఈయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకుంటే దేశానికి ప్రధానమంత్రి?
యంగ్ ఇండియా నరేంద్ర మోడీ లాగా యంగ్ తెలంగాణ పెట్టుకో, యంగ్ తెలంగాణ పెట్టుకుంటే అయిపోతుంది. ఇగో విద్యార్థులతోటి ఆ స్కూల్ని ప్రారంభించి సరదాగా నార్సింగ్లో మంచిరేవులో పోలీసు స్కూల్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ స్కూల్ పిల్లలతోటి కాస్త ఫుట్బాల్ ఆడిండట. ఈ హెచ్సివై ఫుట్బాల్ ఆడి ఆ భూమిని ఆక్రమించుకుంటున్నా అనేటువంటి సోషల్ మీడియాలో వచ్చింది. మరి ఈడ నార్సింగ్ మంచిరేవులలో ఈడ ఫుట్బాల్ ఆడి మరి ఈ స్కూలు భూములు కూడా ఏమైనా గుంజుకునే ప్రయత్నం చేస్తారా? అది కూడా క్వశ్చన్ మార్కే. రైట్, దీనికి సంబంధించి ఒకసారి మనం వార్త చూద్దాం.
ఇంకోటి ఇగో ఈడేమన్నాడు, ఒక్క నిమిషం.
అంతర్జాతీయ ప్రమాణ దేశ భవిష్యత్ తరగతి గదుల్లోనే ఉంది అట.
తరగతి గదుల్లోనే ఉంది. తరగతి గదులు ఎట్లుండాలో మంచిగా ఉండాలి.
తరగతి గదులు అంటే హెచ్సియు కూడా తరగతి గదుల్లో ఉంది. హెచ్సియు నాశనం చేస్తుండు. అయితే ఇగో ఇవి అంతా కూడా రేకుల షెడ్డేనట.
ఇవి దబా దబాగా ఇచ్చిర్రు ఇవి.
ఇవన్నీ కూడా గోడలు పెట్టి రేకుల షెడ్డేనట. దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూపిస్తా. మంచి ప్రయత్నం చేసి వీళ్ళు. ఇగో పేరు గొప్ప ఊరు దిబ్బ, యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ భాగవతం ఇది. ఏం జరిగింది మరి? ఆగమేఘాల మీద నిన్న యంగ్ ఇండియా స్కూల్ని ప్రారంభించిన రేవంత్ రెడ్డి. మరి అప్పటిదాకా స్కూలే లేదు, ఎప్పుడు కట్టిర్రు, ఏడ కట్టిర్రు, అంత తొందరగా ఎట్లా నిర్మాణం చేసిర్రు అనేది ఒక్కసారి లోపలికి పోతే రేకుల షెడ్లో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ బందోబస్తు పిల్లర్లు పోసి బందోబస్తు గోడలు పెట్టి అట్లేం చేయలేదు.
లేదు,
రేకుల షెడ్లోనే దాన్ని సీల్ ఫాలింగ్ అంటారు, అది చేసిరట.
ఫాల్ సీలింగ్.
మరి అది ఎక్కడిది అంటే అది కూడా గోడలు రేకుల షెడ్ ఇప్పుడు వేసిర్రు అంటే ఇప్పుడు వేయలే. ఎప్పుడు వేసిర్రు అంటే మూసి పక్కన బఫర్ జోన్లో 5 ఏళ్ల కింద కట్టిన టెంపరీ స్ట్రక్చర్ అట. అది దేనికోసం కట్టిర్రు? యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ పేరిట ఇంత హడావిడి హంగామా చేసి 5 ఏళ్ల కిందట కట్టిన రేకుల షెడ్డును రెనోవేషన్ చేసి కొత్త బిల్డింగ్ లాగా హడావిడి చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంట. మరి ఏమైంది? ఇక ఇక్కడ చూడొచ్చు, 2024 అక్టోబర్లో శంకుస్థాపన చేసిన ఈ స్కూల్ 6 నెలల్లోనే ప్రారంభోత్సవం పూర్తి కావడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం అయిందట. మరి సీఎం రేవంత్ రెడ్డి ఈ వేడుకల్లో పాల్గొని ఒక్కో పథకం పేరు వింటే ఒక్కో ముఖ్యమంత్రి పేరు గుర్తుకు వస్తుందని, యంగ్ ఇండియా స్కూల్ పేరు వింటే తన పేరు గుర్తుకు రావాలని ఆయన కానీ చెప్పుకుంటున్నాడు. మరి సీన్ కట్ చేస్తే ఏమైందంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంత పెద్ద స్కూల్ను 6 నెలల్లో ఎట్లా కట్టింది యంగ్ ఇండియా స్కూల్ అనేటువంటిది మీకు వచ్చే డౌట్.
అయితే ఈ లోపలికి పోతే శంకుస్థాపన జరిగి 6 నెలలు గడిచినా అసలు అక్కడ ఏ భవంతి కట్టలేదు. ఈ ప్రభుత్వం మరీ స్కూల్ ఎలా ప్రారంభించిందని డౌట్ వస్తే, కేసీఆర్ హయాంలో, కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గ్రేహౌండ్స్ బ్యారక్ కోసం 2020 సంవత్సరంలో వేసిన షెడ్లో తాత్కాలిక పార్టిషన్లు వేసి దానికి యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అని రేవంత్ రెడ్డి పేరు పెట్టినట్టు. ఎవరిది? కేసీఆర్ పని.
కేసీఆర్.
దానికి సున్నం వేసి సోప్ టాప్ చేసి యంగ్ ఇండియా అని గ్రేహౌండ్స్ సంబంధించిన బ్యారక్, గ్రేహౌండ్స్ పోలీసుల కోసం సంబంధించినటువంటి బ్యారక్ను 2020 సంవత్సరంలో షెడ్ వేసిరు తాత్కాలికంగా ఆ గ్రేహౌండ్స్ వాళ్ళు ఉండడానికి. దాన్ని మార్చేసి ఇప్పుడు యంగ్ ఇండియా స్కూల్ అంటుండు. ఇంతోటి టెంపరీ షెడ్ స్కూల్లో సంవత్సరానికి ఏకంగా 1,75,000 ఫీజు అట. దాంట్లో స్కూల్లో చదవాలంటే సంవత్సరానికి 1,75,000, రేకుల షెడ్డు.
ఇలా రేకుల షెడ్లా.
ఈ ఆడ చదవకంటే మరి రేవంత్ రెడ్డి ప్రారంభించిండు యంగ్ ఇండియా పేరు, స్కూల్ పేరు చెప్పంగానే నాకు గుర్తుకు రావాలి, నా పేరు గుర్తుకు రావాలి, వైఎస్ఆర్ పేరు ఎట్లా గుర్తుకొస్తుందో, చంద్రబాబు పేరు ఎట్లా గుర్తుకొస్తుందో, ఎన్టీఆర్ పేరు ఎట్లా గుర్తుకొస్తుందో, నా పేరు కూడా గుర్తుకు రావాలని అంటే ఆ 1,75,000 ఎందుకు కట్టాలా మరి?
మరి
ఆ 1,75,000 కట్టి వేరే స్కూల్లో పోయి చదువుకుంటాడు, ఆయన ఇష్టం ఉన్న స్కూల్లో చదువుకుంటాడు, ఏమైనా ఫ్రీగా చదివిపిస్తారా అంటే చూడవచ్చు.
అవసరం లేదు కదా, అవసరం లేదు అది.
ఇక్కడ పోలీస్ కుటుంబాల పిల్లల కోసం, పోలీస్ అమరవీరుల పిల్లల కోసం కడుతున్న ఈ స్కూల్ మరీ ఇంత టెంపరీ షెడ్లలో కాకుండా పర్మనెంట్ బిల్డింగ్లు కడితే బాగుండేదని అందరూ అభిప్రాయపడ్డారట. కొసమెరిపోయిందంటే ఈ స్కూల్లో పెట్టిన సైట్ సరిగా మూసీ నదిని ఆనుకొని ఉండడం, మూసీ పక్కన ఇలాంటి స్ట్రక్చర్ కట్టి స్కూల్ పేరిట ప్రచారం చేస్తుంటే హైడ్రా అధికారులకు కనిపించకపోవడం. రేవంత్ రెడ్డి హైడ్రా అనేటువంటిది తీసుకొని వచ్చిండు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ అనే కమిషనర్ కూడా ఏర్పాటు చేసిండు.
కమిషనర్
అంటే హైడ్రా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏవైతే కొత్త కట్టడాలు కడుతున్నారో, పాత కట్టడాలు కట్టినో వాటిని కూల్పేసి కొత్త కట్టడాలు కట్టొద్దని చెప్పారు. మరి ఇది కడుతుంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు అంటే ప్రభుత్వ మూసీ దగ్గర బఫర్ జోను అక్కడ ఉంది.
ఇది బఫర్ జోన్లోనే ఉందిగా. బఫర్ జోన్లో
అయితే మరి ప్రభుత్వం కట్టడాలకు మూసీ బఫర్ జోను, FTL ఇవన్నీ ఏం పనికిరావు, ప్రైవేట్ వాళ్ళు కట్టుకుంటే పనికి వస్తాయి.
పనికి వస్తాయి.
ఇది ప్రభుత్వ తీరు అన్నట్టు.
పేదలు కట్టుకొస్తే పనికి వస్తాయి, పేదలు కట్టుకుంటే కూర్చో.
కట్టుకుంటే తీసేస్తాడు, రాత్రి రాత్రి పెట్టి బుల్డోజర్లు డ్రోజర్లు పెట్టి తీసేస్తాడు, ఇల్లు ఇల్లు కట్టుకోవచ్చు అన్నట్టు. ఇక దానికి పోయి రేవంత్ రెడ్డే చేసిండు కదా. ఇక పోలీసు వాళ్ళు ఏమన్నారు, హైడ్రా వాళ్ళు ఏమన్నారు, రంగనాథ్ ఏమన్నాడు, ఎవరు ఏమన్నారు అన్నట్టుగా. అంటే అది వాస్తవంగా స్కూల్ కట్టింది ఎవరు మరి? కేసీఆరే. ఆ క్రెడిట్ అంతా కూడా కేసీఆర్కే పోవాలి.